Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ చికెన్ కర్రీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చికెన్ గ్రేవీతో చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే టేస్ట్ అదిరిపోతుందండి. మరి టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. చికెన్ని బాగా కడిగేసి తీసుకోవాలి. ఇలా కడిగిన చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకోవాలండి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. చికెన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టించాలి. అంటే ఒక 10 నిమిషాలు బాగా కలపాలండి చికెన్ని. అలా అయితే ముక్కకి బాగా పడుతుంది మసాలా మొత్తం. చూడండి, చికెన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం ఇలా చికెన్ ముక్కకు పట్టాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న చికెన్ని గంట సేపు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే లవంగ, చెక్క, ఇలాచి ఇవి వేసుకోవచ్చు. నేను చికెన్ కలిపేటప్పుడు వేసుకున్నానండి, అందుకే వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలను ఇలా నూనెలోనే మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి చికెన్ని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ని మరొకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. మసాలాలు కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.